ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గ్రంథ సమాప్తిని గురించి వివరించుచున్నారు. ఎరుక నెరుంగని బయలులో గురుడును శిష్యుండు వారి గొడవయునేమి కెరిగించినవన్నీయు మీరెరిగినవన్నీయు మీరెరిగినవన్నీయు సుమీరా లేను లక్కీ ఉల్లకీత ఎప్పుడుల్లకీ. మరి ఇంకా మాటాడ మాట లేదాయను, మరి ఇంకా మాటాడ మాట లేదాయను. సరిపాయే సరిపోతే సరిపాయ సరి మీరా లేనొల్లకి ఉల్లకి తానెప్పుడుల్లకి. ఈ మూలము లేని గుర్తెరగడి ఎరుకను ఏమాత్రము తెలుసుకొనన్ని అచల పరిపూర్ణ బ్రహ్మము యందు సద్గురువుని సత్శిష్యుడను వారిరువురి యొక్క గందరగోళమును నేను మీకు తెలియపరిచినటువంటియును మీరు తెలుసుకున్నవన్నీయు మీ మీరు నేనును మూలములేని గుర్తెరగడి ఎరుక లేనివారమగుట వలన ఎప్పుడునూ లేనివారమే. కనుక మాట్లాడుటకు గురువు శిష్యులు ఇద్దరును కూడా లేనివారగుటచే ఏమీ మాటలు లేకపోయెను. జనన మరణ రహిత స్థితి అరూఢత పొందితిమి. అట్లు మృతజీవుని మార్గ విధానము సరిపోయెను. కనుక సమస్తము భ్రాంతియే గాని ప్రపంచము అసలు పుట్టనే లేనే లేదు.
ఈ మూలము లేని గుర్తెరుగడి ఎరుకను ఏమాత్రము తెలుసుకొనని అచల పరిపూర్ణ బ్రహ్మము యందు సద్గురువుని సత్శిష్యుడిని వారిరువురి యొక్క గందరగోళమును నేను మీకు తెలియపరిచినటువంటియును మీరు తెలుసుకున్నవన్నీయు మీరు నేనును మూలము లేని గుర్తెరుగడి ఎరుకలేని వారమగుట వలన ఎప్పుడూ కూడా లేని వారమే. ఇక మాట్లాడుటకు గురువు లేడు, శిష్యులు ఇద్దరూ లేనివారలే. ఏమి మాటలు లేకపోయెను. ఇప్పటిదాకా ఈ గ్రంథము యొక్క రెండు వందల తొంభై ఒకటి పద్యాలు చదివి వినిపించిన మీ ఈ విన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ విన్నవాళ్ళు కానీ, ఈ వాచార్థముగా చదివినది కానీ, ఈ రెండూ కూడా వాస్తవికంగా ఎరుకలోని యొక్క లక్షణాలే. అంటే చదివినది ఎరుక లక్షణమే, ఈ విన్నది కూడా ఎరుక లక్షణమే. అందువల్ల చదివింది ఉల్లక్కే, విన్నది కూడా ఉల్లక్కే. చదివినది కూడా ఏమీ లేదు, విన్నది కూడా ఏమీ లేదు. ఎందుకు అంటే ఏ గురుడు ఏ శిష్యుడు అయితే ఉన్నారో వాళ్ళు ఎరుకను ఏమాత్రము తెలుసుకొనని, వాళ్ళకి ఎరుకంటే ఏమాత్రము కూడా తెలుసుకున్న దానికి ఆస్కారమే లేదు. ఎందుకు లేదు? అచల పరిపూర్ణ బ్రహ్మమునందు సద్గురువుని సశిష్యుడిని వారి వారిరువురి యొక్క గందరగోళమును నేను మీకు తెలియపరిచినటువంటిను మీరు తెలుసుకున్నవన్నీ ఏమీ లేదు. మీరు తెలుసుకున్న వాళ్ళు ఎవరైతే విని గ్రంథములో పద్యాలన్నింటినీ ఇప్పటికి రెండు వందల తొంభై ఒక్క పద్యాలు మొత్తాన్ని మీరు విన్నప్పటికీ, నేను చదివినప్పటికీ, నేను చదివింది ఎరుకలోని లక్షణమే, విన్నది ఎరుకలోని లక్షణమే. కాబట్టి ఈ చదివింది లేదు, మీరు విన్నది లేదు. ఎందుకు అంటే ఈ ఎరుకనేది పరిపూర్ణతత్వములో పరిపూర్ణములో అసలు ఈ ఎరుకనేది లేనే లేదు కాబట్టి. అందువల్ల అస్సలు ఇది మొత్తం ఎరుకంటే ఈ ప్రపంచముతో కూడుకున్నది మొత్తం కూడా ఎరుక లక్షణమే. అందువల్ల ఎరుకనేది ఈ పరిపూర్ణతత్వములో ఈ ఎరుకనేది లేదు కాబట్టి ఉన్నది పరిపూర్ణమే కాబట్టి అసలు ప్రపంచమనేది పుట్టనే లేదు. ప్రపంచమనేది పుట్టనే లేదు అన్నప్పుడు మరి ఏంటిది ఈ ప్రపంచం మొత్తం మన గోచరించేది అంటే ఎరుకతో కూడుకున్నదే ఈ ప్రపంచం మొత్తం కూడా. అంటే గుర్తెరిగితేనే ఈ ప్రపంచమనేది ఉన్నది, గుర్తెరగకపోతే ఈ ప్రపంచమనేది లేనే లేదు. అందువల్ల పరిపూర్ణతత్వములో గుర్తెరగనే గుర్తెరిగేదనేది లేనే లేదు. ఈ గుర్తెరగనే ఎరిగేది లేకపోయినప్పుడు ఉన్నదే పరిపూర్ణము. అందువల్ల గుర్తెరిగేది లేనప్పుడు పరిపూర్ణములో ఇక ఈ ప్రపంచం ఎక్కడ తయారయ్యింది అంటే గుర్తెరిగే జ్ఞానంతో ఈ ప్రపంచం అనేది తయారయింది, పుట్టింది, పెరిగింది, నశించుతూ ఉన్నది. అందువల్ల ఈ పద్యాల మొత్తం చదివింది ఎరుకతోటి, విన్నది ఎరుకతో కాబట్టి చదివింది లేదు, విన్నది లేదు. అందువల్ల ఏదైతే ఉన్నదో ఉన్నది పరిపూర్ణమే తప్ప వేరేది రెండవది లేనే లేదు. కాబట్టి ప్రతి ఒక్క మహనీయులు ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా సరే ఈ గ్రంథ సమాప్తి ఈ గ్రంథ సమాప్తిలో వినవలసిన యొక్క విషయం ఏమిటిది అంటే దీనిలో ఏ అయినా సరే ఫలానిదని చదివి అది మనం చదివిన దాన్ని వినేది బాగా ఉన్నది, ఇది బాగలేదు అనుకున్నది కూడా ఇక్కడ ఏమీ లేదు అని మనకి ఇక్కడ తెలియజేయుచున్నారు. మరి ఏమీ లేనప్పుడు ఎందుకు ఈ గ్రంథంలో పద్యాలు మరి చదివారు అని అనుకున్నప్పటికీ ఈ గ్రంథం కేవలం మార్గాన్ని చూపించేదే కానీ ఇటెళ్ళండి అని వాస్తవానికి గ్రంథం మనకి వస్తు నిశ్చయముగా నిశ్చయించేదంటూ జరగదు. వస్తు నిశ్చయముగా జరగాలి అన్నప్పుడు అది ఎవరికి వాళ్ళే ఏ ఎరుక స్వరూపమే ఈ శరీరం అంతా కూడా. ఈ శరీరమే ఎరుక స్వరూపం కాబట్టి ఈ శరీరము అనుమాత్రము కూడా లేదని ఆ లేని స్థితిలో నిలబడ్డప్పుడే ఈ వాస్తవమైన ఎరుకనేది లేకపోవటం అనేది జరుగుద్ది. అక్కడ మరి నిలబడ్డ యొక్క స్థితి కోసం చేసే సాధనే ఈ ఆధ్యాత్మిక మార్గములో, ఈ ఆత్మతత్వ మార్గములో ప్రతి ఒక్కరూ కూడా చేసేది. మరి కొత్తగా ఏమన్నా చేసేది అని అంటే ఇది వాస్తవకంగా సహజంగా ఉండ యొక్క పరిపూర్ణతత్వము కోసం చేయవలసినదంటూ ఏమీ లేనే లేదు. మరి ఏం చేయాలి? సహజాన్ని వదిలిపెట్టి ఈ అసహజంగా అక్కడికక్కడే సృష్టి అయిన ఎరుక, అంటే ఒక ప్రత్యేకతతోటి సృష్టి అయిన ఎరుక ఏదైతే ఉన్నదో ఆ ఎరుకే నిజమని మనం ప్రపంచం వైపు ప్రయాణం చేసిన యొక్క కాలం కానీ ఆ దానితో కూడుకున్న జ్ఞానం కానీ ఏదైతే ఉన్నదో దాన్ని పూర్వాపరాలు విచారించి ఆ ఎరుకంటే ఏమిటో ముందు తెలుసుకొని దాని యొక్క మూలమేందో మనం గ్రహించి అది లేదని దృఢ నిశ్చయముగా వస్తు నిశ్చయముగా ఉండాలి అన్నప్పుడు అప్పుడు గ్రంథం అనేది అక్కడ కేవలం ఇట్ట ఎల్లండని మార్గమే కానీ ఎల్లవలసింది మనమే. ఒక గుర్రాన్ని మనం నీటి దగ్గరికి తీసుకెళ్ళి దప్పికవుతుంటే నీటి దగ్గరికి తీసుకెళ్తాం కానీ కానీ అక్కడ తాగవలసింది గుర్రమే నీళ్లు. ఏదైతే దప్పికవుతూ ఉన్నదో ఆ దప్పికయిందే తాగాలి తప్ప తీసుకెళ్ళిన వాడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తాగలేడు, తాగించలేడు. అదేవిధంగా ఈ గ్రంథం అనేది మనకు మార్గాన్ని ఆ విధంగా చూపించుద్ది కాబట్టి తప్పనిసరిగా ఆ చూపిన మార్గాన నడవాల్సింది ప్రతి ఒక్కరూ కూడా. ఎవరికి వాళ్ళమే మనం ఎంత సృష్టిలోకి వచ్చిన వాళ్ళమే ఈ శరీరాన్ని ధరించి దేనికొచ్చాము ఈ సృష్టిలోకి అంటే ఈ శరీరానికి సంబంధించిన కర్మ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని ఈ సృష్టికి శరీరాన్ని ధరించి రావటం అనేది జరుగుద్ది. ఆ కర్మ వాసనలు అనేది సంపూర్తిగా తొలగించుకొని అది ఏ పద్ధతిలో తొలగించుకోవాలో ఆ పద్ధతి ప్రకారంగా నడిచి మనం తొలగించుకుంటే తప్ప పరిపూర్ణతత్వం అనేది మనం చేరుకోలేము. చేరుకోలేము అంటే ఎక్కడన్నా ఉందా మనకు కనపడకుండా అంటే అక్కడే ఉంది. అయితే అక్కడే ఉంది, ఎందుకు కనపడటం లేదు మనకి అని అంటే ఈ వాసనల రూపకములో ఉండ ఈ శరీరతత్వం ఏదైతే ఉన్నదో ఈ జ్ఞానంతో కూడుకున్న ఎరుక ఇది నిజమని మనం ఇక్కడ భ్రమపడ్డాం కాబట్టి పక్కనే అక్కడే ఉన్న పరిపూర్ణత మనకు గోచరించటం లేదు. ఇది నిజం కాదు అబద్ధమని మనకు తేలిని పూట ప్రత్యక్షంగా అక్కడే ఉంటుంది. అదే మనం ఇక్కడ చేరుకోవటం, అదే మనం ఇక్కడ పొందటం, అదే మనం ఇక్కడ దైవాన్ని చేరుకోవటం, ఈ జనన మరణాలని తప్పించుకోవటం అనేది మనం చర్చించుకుంటూ ఉంటుంటాం. ఈ జనన మరణాలు అనేది తప్పించుకోవటం అంటే కేవలం మనం ఏమనుకుంటే జననం అంటే శరీరం పుట్టింది, మరణం అంటే శరీరం పోయింది అనుకుంటాం. వాస్తవకంగా జననం అంటే సంకల్ప రూపకంతో తయారైందే జననం. అది అనేక రకంగా తయారయ్యి అనేక రకంగా చిత్ర విచిత్రాలను సృష్టించి అది మళ్ళీ లేకుండా పోవటమే ఇక్కడ మరణము అంటే. అందువల్ల మనం జ్ఞానరూపకంగా మారినప్పుడే మనకు ఈ సంకల్పరూపకం పుట్టి సచ్చి నశించుతూ ఉన్నదన్న విషయం మనకు తెలిసేది. శరీరతత్వంగా ఉన్నప్పుడు మనకు సంకల్పరూపకం పుట్టి పోయిందన్న విషయం మనకు గోచరించదు, తెలియనే తెలియదు. అందువల్ల ఇందులో ఉండగా వాస్తవమైన విషయం ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా నేను చెప్పింది అబద్ధమే, మీరు విన్నది అబద్ధమే, చెప్పింది వల్లక్కే, విన్నది వల్లక్కే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిపూర్ణతత్వాన్ని పొందాలి, చెందాలి అన్నప్పుడు ఇందులో చెప్పిన యొక్క మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని ప్రయాణం చేసి ఏది ఉన్నదో ఏది లేదో అన్న సంగతి దాని ఆచరణ రూపకములో ఎవరైతే పెద్దలున్నారో వాళ్ళు చెప్పిన మార్గములో ప్రయాణం చేసి ఆ ప్రయాణం ద్వారా వాస్తవమైన అనుభవాన్ని పొంది తద్రూపం తద్రూపం చెందటమే ఇక్కడ వాస్తవమైన భగవంతుని యొక్క తత్వం. తద్రూపం చెందకుండా ఇక్కడ గోచరించేది కాదు. ఎందుకు గోచరించేది కాదంటే గోచరించేదానికి ఒక వస్తువుతోటి ఇది గోచరించుతూ ఉన్నది కాబట్టి వస్తువునే వస్తువునే చూడగలుగుద్ది. ఇది వస్తువును చూసిద్దే తప్ప లేని వస్తువుగా లేని యొక్క రూపకాన్ని ఇది చూడలేదు. అందువల్ల మనకు గోచరించదు. అయితే వస్తువుగా లేకుండా నిరాకారంగా ఉండే యొక్క స్వరూపము వస్తువుని చూడగలుగుద్ది. వస్తువు మట్టుకి వస్తువు లేని దాన్ని చూడలేదు. అందువల్ల మనం చూడలేము. ఎందుకు చూడ మనం వస్తువు అయి ఉన్నాం. ఏందా వస్తువు అంటే శరీరమే నేను అనుకొని ఈ శరీరతత్వాన్ని వదలకుండా ఉన్నాం కాబట్టి పరమాత్మ దర్శనం అనేది మనకు గోచరించదు. ఈ వస్తువు లేదని ఎప్పుడైతే దృఢపడుద్దో సంపూర్ణంగా అనుమాత్రం కూడా ఈ శరీరం లేదని నిశ్చయం దృఢమైన తర్వాతే పరమాత్మ స్థితి అనేది మనకి, జీవస్థితి అనేది మనకు గోచరించుద్ది. ఆ జీవుణ్ణి ఏ తీరుగా వదలాలి అన్న విధ విధానాన్ని మనకు చెప్పిన మార్గాన్ని ప్రయాణం చేస్తే ఆ విధంగా కానీ మనం వదలగలిగితే ప్రత్యక్షంగా ఉండ పరిపూర్ణతత్వము అక్కడే ఉన్నదని దృఢపడుద్ది. ఆ దృఢపడ్డప్పుడే ఈ గ్రంథాన్ని మనం చదివితే మనకు అప్పుడు సునాయాసంగా ఈ గ్రంథంలో ఉండ గూఢార్థం మనకి గోచరించుద్ది. కాబట్టి వాస్తవమైన ఆత్మస్వరూపులైన భక్తాశ్రయులకు ఈ గ్రంథ సమాప్తి రోజున ఈ చిన్న ప్రయత్నం మా గురువుగారు పూర్ణానంద స్వామి వారి వలన పొందిన ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానంతో చిన్న ప్రయత్నం చేసి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులను వారిచ్చిన జ్ఞానం యొక్క స్ఫూర్తితోటి ఇది వివరించటం అనేది జరుగుద్ది జరిగింది. కాబట్టి పెద్దలు, ఆత్మస్వరూపులు, జిజ్ఞాసువులు అందరూ గ్రహింతురుగాక. ఓం తత్సత్.